పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాటి ముఖ్యమంత్రి తారక రామారావు అక్కడ దాదాపు ఎగువ హరిజనవాడలో ఉన్నటువంటి యాభై కుటుంబాలకు నివాస స్థలాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చారు. తారక రామారావు ఇచ్చినటువంటి ఆ నివాస స్థల పట్టాలకే ఇంతవరకు ఎవరు చూపించినటువంటి పరిస్థితి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ అర్హులైన ఈ దళితులకు కనీసం ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని చెప్పి ఈ దళితులందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి అధికారులను అడుగుతా ఉన్నాం, ఇప్పటికైనా అన్ని రకాలుగా అర్హత ఉన్న ఈ దళితులకు నివాస స్థలాలు కేటాయించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగా అర్హులైన పేదలందరికీ నివాస స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా అర్హులైన దళితులకు సాగు భూములు ఇవ్వాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తా ఉన్నా ఇప్పటికీ దళితులు, బడుగు బలహీన వర్గాలు సాగు చేసుకునేదానికి భూమి లేదు, ఉండడానికి గూడు లేదు. ఇప్పటికి కూడా కొంతమంది ఎస్సీలు అయితే చనిపోతే పూడ్చుకోవడానికి స్థలము లేక ఇప్పటి ఇంకా కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇందుకు నిదర్శనం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సుద్దమల్ల గ్రామం ఎగువ హరిజనవాడకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నివాస పట్టాలు యాభై మందికి ఇచ్చారు దళితులకి. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక దఫాలుగా రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతా ఉన్నా ఇప్పటికీ ఏ ఒక్కరికి కూడా నివాస స్థలం చూపించకపోవడం. ఎందుకంటే కేవలం అది హైవే రోడ్డుకు పక్కన స్థలం ఉంది కాబట్టి కోట్ల రూపాయలు విలువ చేస్తారు, ఈ దళితులకు ఈ భూమి ఇవ్వడం ద్వారా వీళ్ళు బాగా బ్రతుకుతారని చెప్పి ఒక దురుద్దేశంతో వాళ్ళకు స్థలాలు లేకుండా నాటి పాలకులు చేశారు. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం, నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉన్నా ఇప్పటికి కూడా చనిపోతే పూడ్చుకోవడానికి స్థలం లేదు. ఈ రాయచోటి నియోజకవర్గంలో కూడా ఏ ఒక్క దళిత వాడికి వెళ్ళినా పోవడానికి దారి లేదు, చనిపోతే పూడ్చుకోవడానికి స్థలం లేదు, సాగు చేసుకోవడానికి భూమి లేదు, కనీస సౌకర్యాలకు నోచుకొని దళిత వాడలు ఎన్నో ఇవాళ దర్శనమిస్తా ఉన్నాయి. పాలకులు మాత్రం ఆగస్టు పదహైదు, జనవరి ఇరవై ఆరు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారు తప్ప కార్యాచరణలో ఎక్కడా సాధ్యం కాలేదు. కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతా ఉన్నాం, ఉన్నతాధికారులు ఒక్కసారి దళిత వాడిని సందర్శించండి, అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో మీకు తెలుస్తాయి. లాస్ట్ ఇయర్ అయితే ప్రతి ప్రతి నెల చివరి వారంలో పౌర హక్కుల దినం అని చెప్పి ప్రతి దళిత వాడలో జరిపేది. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా జరపనటువంటి పరిస్థితి. అలా జరపడం ద్వారా అక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో దాటిని గుర్తించి ఆ దళితుల సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ, ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చిన పట్టాలకు స్థలాలు చూపిస్తూ, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి చాలా మంది బడుగు బలహీన వర్గాలు దళితులందరూ కూడా అర్హులైన వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు అనేక దఫాలుగా నివాస స్థలాలు కావాలని చెప్పి అనేక దఫాలుగా అప్లికేషన్లు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వం వాళ్ళని గుర్తించి పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు స్థలాలు ఇవ్వాలని చెప్పి, అలా లేని పక్షంలో పెద్ద ఎత్తున మరొకసారి ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. సిద్దిగల శ్రీనివాసులు, సిపిఐ రాజేశ్వర్ కార్యదర్శి.